మాట తప్పని మడుగు తిప్పని ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే మన కొఠారు అబ్బయ్య చౌదరి గారని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఈ రోజు నేను ఈ పదవిలో ఉన్నానంటే
మీ ఎజెండా శిక్షణమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా.
జై జగన్, జై జగన్, జై జగన్, జై కొఠారు, జై కొఠారు, జై ఓబీసీ, జై ఓబీసీ.
మీరందరూ అడిగారు. మరి మీరందరూ కూడా జడ్పీటీసీని గెలిపిస్తే కంపల్సరీగా మీ అందరికీ రోడ్డు వేసి పెడతానని ఆ రోజు ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని నెరవేర్చే దిశగా మరి ఆ రోజున మేము గెలిచాము. గెలిచిన తర్వాత నుంచే మరి రామసింగవరం బాదరాల రోడ్డు వేయడానికి మరి ఆ రోజున్న చైర్పర్సన్ గారిని.
చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈరోజు.
రామసింగారం, బాదరాలు కానీ పోలాస్గూడెం నుంచి కానీ ఇక్కడికి వచ్చినటువంటి తెలుపుతూ ఉన్నా. ఈ ప్రభుత్వం మీ అందరి ప్రభుత్వం. మాట ఇచ్చే ముందు ఆలోచిస్తాం, మాట ఇచ్చాక దాన్ని నిలబెట్టుకోవటమే మా జగనన్న మాకు నేర్పించారు. ఈరోజు అదే ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం. ఆ రోజు ఇదే గ్రామంలో ఇదే గట్టు మీదకి వచ్చినప్పుడు ఆడపిల్లలు కానీ అందరూ మమ్మల్ని అడిగింది ఒకటే. ఎందుకంటే ఆ రోజు నాకు ఇప్పటికీ గుర్తు, రామసింగారం వచ్చి ఎప్పుడు గట్టు మీదకి వెళ్దాం పదండి అంటే మోటార్ సైకిల్ అన్నీ వెనకమాలు ఉండేవి, నేను ఒక్కడిని ముందుకు వచ్చేవాడిని. ఇవాళ మోటార్ సైకిల్ అన్నీ ముందున్నాయి, నేను వెనకమాలున్నా. అదే ఒక సంతోషంగా అనిపిస్తుంది. నిజంగా చాలా చక్కటి కార్యక్రమం ఈరోజు. ప్రజల యొక్క ఇబ్బందులు నేను కూడా స్వయాన చూడటం జరిగింది. మరి ఎందుకు గత కాలంలో ఉన్నటువంటి పాలకులు ఎందుకు దీన్ని నిర్లక్ష్యం చేశారో తెలియదు. కానీ ఒక చక్కటి అవకాశం అమ్మవారి సన్నిధిలో మేము మాట ఇచ్చాం. తప్పకుండా రామసింగారం నుంచి బాదరాలు వెళ్ళే రోడ్డు వేయించి తీరుతాము, వేయించాకే వచ్చి మిమ్మల్ని ఓటు అడుగుతాను అని చెప్పాను ఆ రోజు. అదేవిధంగా ఈరోజు మా బాధ్యత మేము తీర్చాం. వేసామా లేదా తల్లి? గతంలో రామసింగారం గ్రామంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చాక ఎటువంటి అభివృద్ధి జరిగింది సార్ మీరు అందరూ ఆలోచించండి. ఇప్పుడే చూస్తూ ఉన్నా దాదాపుగా 6 కోట్ల 24 లక్షలు ఈరోజు అభివృద్ధి ఈ ఒక్క గ్రామంలో మనం చేయటం జరిగింది. 6 కోట్ల 24 లక్షల అభివృద్ధి కేవలం రామసింగారం గ్రామంలో మనం చేయటం జరిగింది. అదేవిధంగా సంక్షేమం చూస్తే 20 కోట్ల 77 లక్షల రూపాయలు, అంటే మొత్తముగా ఈ ఒక్క రామసింగారం గ్రామంలో దాదాపుగా 27 కోట్ల రూపాయల పైచిలుకగా అభివృద్ధి సంక్షేమం అందించినటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. రోజు గతంలో రోజు ఈ ఒక్క రోడ్డు అనే కాదు, రోజు మన రామసింగారం గ్రామంలో బడుల యొక్క రూపురేఖలు మార్చుకున్నాం. మనం వచ్చాక లోపల ఇంటర్నల్గా గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు వేయించుకోవడం జరిగింది. ఈ గ్రామంలోనే ఒక సచివాలయం కట్టుకున్నాం, ఈ గ్రామంలోనే హాస్పిటల్ కట్టుకున్నాం, ఈ గ్రామంలోనే రైతు భరోసా కట్టుకున్నాం. అన్నీ కూడా ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఆలోచించండి, గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసాలను మీరు ఆలోచించండి.
గత ప్రభుత్వంలో ఏ విధంగా మాయ మాటలు చెప్పారో ఈ రోజు ఏ విధంగా ఈరోజు అభివృద్ధిలో ముందుకు వెళ్తున్నామో ఆలోచించండి. ఈ ఒక్క రామసింగారం గ్రామమే కాదు, ఈరోజు ముందుకు వెళ్తే కూచింపూడి సెంటర్లో ఏ విధంగా రోడ్డు ఉందో మీ అందరికీ తెలుసు. ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో 2 కోట్ల పైచలుగా వెచ్చించి ఈరోజు కూచింపూడి గ్రామంలో కూడా ఈరోజు సీసీ రోడ్డు పూర్తి చేస్తున్నాం. సరే, ఈరోజు గతంలో ఎటువంటి ఇబ్బందులు పడ్డామో ఈరోజు అన్నీ కూడా ఈరోజు ఈ రోడ్లో వెళ్ళేటువంటి ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. ఈరోజు ఒక్క గ్రామం కాదు, అన్ని గ్రామాలు. ఈరోజు ఈ పెదవేగి మండలంలో కేవలం రామసింగారం నుంచి బాదరాలు వెళ్లే రోడ్డే కాదు, ఈరోజు ఎక్కడ చూసినా కవ్వగుంట నుంచి ఒంగోలు వెళ్లే రోడ్డు చూసినా, జానంపేట నుంచి 7వ మైలు వెళ్లే రోడ్డు చూసినా, పెదవేగి నుంచి విజారా వెళ్లే రోడ్డు చూసినా, ఏలూరు నుంచి చింతలపూడి వెళ్లే రోడ్డు చూసినా, రాయనపాలెం నుంచి ఐపరాజుగూడెం వెళ్లే రోడ్డు చూసినా, ఈరోజు ప్రతి రోడ్డు మన ప్రభుత్వం వచ్చాకే ఈ మండలంలో పూర్తి చేస్తూ ఉన్నాం. ఇంకొకటి కూడా చేస్తూ ఉన్నాను, ఇంకా పూర్తి అవలా. కూచింపూడి నుంచి ఇక్కడికి వెళ్ళే ప్రజలు మనందరము కూడా రాట్నాలమ్మ తల్లి సన్నిధికి వెళ్ళేటప్పుడు కూచింపూడి నుంచే అలా రోడ్డు రాట్నాలకుంట కలిపే విధంగా ఆ రోడ్డు కూడా ప్రారంభించున్నాం. చిన్న సమస్య ద్వారా దాగింది, దాన్ని కూడా పూర్తి చేసే బాధ్యత కూడా మీ అబ్బాయిగా నేను తీసుకుంటానని తెలియజేస్తున్నాను. తిరుపతి వెళ్తూ ఉన్నారు మన రామసింగారం గ్రామం నుంచి తాళగోకవరం గ్రామం మీదుగా. ఈరోజు ఏ విధంగా అయితే ఈ సెంటర్లో అమ్మవారి దగ్గర గతంలో మాట ఇచ్చానో అదే విధంగా మాట ఇస్తూ ఉన్నా, మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే, మళ్ళీ ముఖ్యమంత్రి జగనన్నే, మళ్ళీ దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానే రెపరెపలాడబోతుంది. రామసింగారం నుంచి వేగివాడ కలిపే విధంగా ఈరోజు తాళగోకవరం మీదుగా రోడ్డు వేసి చూపిస్తాను మరొకసారి అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ పెద్దలందరూ కూడా బాదరాల నుంచి కానీ పోలాస్గూడెం నుంచి కానీ పెద్దలందరూ కూడా వచ్చి ఉన్నారు. అన్న మీరందరూ అడుగుతూ ఉన్నారు, అన్న మీ బోర్డర్ వరకే వేశారు, అటు కూడా వేయండి అని. ఈరోజు పెద్దలు జడ్పీ చైర్మన్ గారు కూడా మీకు మాట ఇవ్వటం జరిగింది. ఈరోజు మరొకసారి మాట ఇస్తూ ఉన్నాం, తప్పకుండా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో ఇక్కడి నుంచి అక్కడికి ఒక్క గుంట కూడా లేకుండా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాము అని చెప్పి కూడా మీకు మాట ఇస్తూ ఉన్నాం. కానీ బాదరాలకి మేము ఆ గిఫ్ట్ ఇస్తాం. నిజంగా ఒక రోజు ఒకటి గుర్తొస్తూ ఉంది. రోజు 2016 చివరిలో అనుకుంటా, జగనన్న లండన్ వచ్చి తిరిగి వచ్చాక ఆ రోజు నియోజకవర్గానికి రమ్మని నన్ను కోరటం, మన ఆ రోజు ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది నాకు. ఎందుకంటే ఈరోజు మీ సంతోషాన్ని చూస్తే సరైన నిర్ణయం తీసుకున్నాను అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు 2 మార్గాలు నాకున్నాయి. నేను అప్పటికే లండన్లో ఉద్యోగం చేస్తూ ఉన్నా, కంపెనీలు నడుపుతూ ఉన్నా. ఒకవైపు వెళ్తే కంపెనీని మరింత ముందుకు తీసుకువెళ్తూ అమెరికా నుంచి, లండన్ నుంచి అనేక మంది పారిశ్రామికవేత్తలు వచ్చి, అన్నా మీరు ఇండియా వెళ్తారని చెప్తూ ఉన్నారు, మీరు వెళ్ళొద్దు, ఈ కంపెనీ ఇప్పుడు మేము ఉన్నటువంటి ఒక కంపెనీ వాల్యూ ఈరోజు 50 కోట్లు, మీరు ఇక్కడే ఉంటే ఇది 1000 కోట్లు అవుతుంది అని ఆ రోజు చెప్పడం జరిగింది. ఒకవైపు చూస్తే 5 సంవత్సరాల్లో 1000 కోట్లు సంపాదించవచ్చు, ఇంకోవైపు చూస్తే ఆ రోజు ఒకటే గుర్తొచ్చింది, ఇంకోవైపు చూస్తే కొఠారి కుటుంబాన్ని నమ్మి కొఠారి కుటుంబంతో పాటుగా మా కుటుంబంతో పాటు నడిచినటువంటి అనేక మంది నియోజకవర్గంలో ఎంతోమంది కేసులు పెట్టించుకుని ఆస్తులు అమ్ముకుని గొడవలు పడుతూ ఒక పక్క, ఎంతోమంది రాజన్న భక్తులుగా మా కుటుంబాన్ని ప్రేమించే విధంగా అనేక మంది ఆ రోజు ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ రోజు ఒకటే నిర్ణయం, ఆ నిర్ణయం నేను తీసుకోవాల్సినటువంటి సమయంలో ఒకటే ఆలోచించాను, మా కుటుంబాన్ని నమ్ముకున్నటువంటి మా దెందులూరు నియోజకవర్గ ప్రజలకు అండగా నిలబడటమే వేల కోట్ల ఆస్తితో సమానమని చెప్పి ఆ రోజు ఆ దారి కాదు ఈ దారి వైపు వెళ్ళాలి అనేటువంటి నిర్ణయం. ఈరోజు అటెళ్ళి వేల కోట్లు సంపాదించే కంటే ఇటు వచ్చి మా కుటుంబాన్ని నమ్ముకుని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను నమ్ముకుని, రాజన్నను నమ్మి మీరే ఆలోచించండి, ఈ నియోజకవర్గం గతంలో ఎలా ఉంది, ఈరోజు మీ బిడ్డ, మీ అన్నగా, మీ తమ్ముడిగా మనం అధికారంలో వచ్చాక ఎలా ఉందో మీరు ఆలోచించండి. ఈరోజు ఒకటే చెప్తూ ఉన్నా, ఈరోజు ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో జెండా మోసిన ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కూడా చేతనైనంత సహాయం చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా ఈరోజు గర్వంగా కోలరెగరేసి మాది దెందులూరు, దెందులూరులో మేము మంచి చేశామని చెప్పే విధంగా ఈరోజు మనం ముందుకు వెళ్ళడం జరిగింది. ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో నలుమూలల్లో ఎక్కడికి వెళ్ళినా దెందులూరు నియోజకవర్గం అంటే ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళాము. దెందులూరు నియోజకవర్గం అంటే ఈరోజు అనర్గళంగా ఈరోజు నేషనల్ మీడియాలో ఢిల్లీలో ఉన్నటువంటి, బీజేపీలో ఉన్నటువంటి కానీ ఎన్ని పార్టీల్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అధికార ప్రతినిధులు అందరూ కూడా ఈరోజు దెందులూరు నియోజకవర్గం అంటే అబ్బయ్య చౌదరి, దెందులూరు నియోజకవర్గం యొక్క ఖ్యాతిని ఈరోజు ఢిల్లీ వరకు కూడా తీసుకెళ్లినటువంటి ఘనత మనం ఒక పక్క నుంచి ఉంటున్నాం. ఎందుకంటే ప్రధానమంత్రి మోడీ గారికి సలహాదారులు కూడా నాతో పాటు డిబేట్కి వస్తూ ఉన్నారు. ఈరోజు టైమ్స్ నౌలో కానీ నేషనల్ మీడియాలో మేము ఇది చేశాము, ఇన్ని బడుల యొక్క రూపురేఖలు మార్చాం, ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని అందించామంటే వాళ్ళు కూడా ఈరోజు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నియోజకవర్గ ప్రజలపై నాకు నమ్మకం ఉంది. ఎంతమంది ఎటువైపు ఎన్ని కలిసి వచ్చినా ఈరోజు మేము మాటిస్తూ ఉన్నా, నా ప్రయాణం జీవితాంతము కూడా జెండా మోసే ఈ దెందులూరు నియోజకవర్గ ప్రజలకే అంకితం. వారితోనే నా ప్రయాణం, వారి అభివృద్ధికి నా యొక్క చివరి వరకు కూడా పోరాడుతాను, వాళ్ళతోనే నా ప్రయాణం ఉంటుంది అని చెప్పి మీ అందరికీ కూడా తెలుపుతూ రామసింగారం గ్రామాన్ని ఒకటే అడుగుతూ ఉన్నా.
గిరగిర గిరగిర మన సింబల్ ఏంటి, మన గుర్తు ఏంటి, దేని మీద నొక్కాలి మనం? ఫ్యాన్ ఎక్కడ ఉండాలన్నా, సైకిల్ ఎక్కడ ఉండాలన్నా, గ్లాస్ ఎలాగో ఇక్కడ లేదు. కాబట్టి ఈరోజు మరొకసారి అడుగుతూ ఉన్నా, ఫ్యాన్ ఎక్కడ ఉండాలి తల్లి, సైకిల్ ఎక్కడ ఉండాలి తల్లి? కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇదే ఉత్సాహాన్ని, ఇదే ఉల్లాసాన్ని మీకు మంచి చేశామనే విషయాన్ని గుర్తుపెట్టుకుని ముందుకెళ్లాలని మరొకసారి ఇంత చక్కటి రోడ్డు వేశాము అంటే ఈరోజు నా ఒక్కటి సహకారం.
తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన మన ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారికి, మన విజయబాబు జడ్పీటీసీ అయిన విజయబాబు గారికి, ఎంపీపీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది నేను విన్నాను, ఎప్పటి నుంచో ఈ రోడ్డు ఒక కలగానే ప్రతి ఒక్కరికి కూడా మిగిలిపోయింది. ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు కానీ ఎవరు కూడా ఈ రోడ్డు వేయలేకపోయారు. రామసింగవరం నుంచి బాదలపాడు వరకు కూడా ఈ రోడ్డు వేయడం అనేది మన ఎమ్మెల్యే గారికే ఈ ఘనత దక్కింది. ప్రతి విషయం కూడా పోరాడి మన నియోజకవర్గానికి ఎన్నో రోడ్లు వేయడం జరిగింది, ఎన్నో వర్కులు ఆయన చేయడం జరిగింది. ఏ నియోజకవర్గంలో కూడా చేయనంత విధంగా మన ఎమ్మెల్యే గారు చేశారంటే ఆయన సత్తా ఏంటో మీరందరూ కూడా ఒకసారి తెలుసుకోవాలి. అభివృద్ధి చేసిన విధంగా ఎవ్వరు కూడా చేయలేదని మనం అందరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన చదువుకునే వ్యక్తి, విద్యావంతుడు, అన్నీ తెలిసిన వ్యక్తి. చదువుకున్న వాళ్ళకే మంచి చెడ్డ అవన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో మీరందరూ సిద్ధంగా ఉన్నారా? సిద్ధమా? మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటే మీరు లాస్ట్ టైము ఎంతైతే మెజార్టీ ఇచ్చారో దానికన్నా ఎక్కువ మెజార్టీ ఆయనకి ఇచ్చి మన మంత్రిగా ఆయన చేసుకొని మళ్ళీ మంత్రిగా మీ ముందుకు వస్తాను, మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఆయన మళ్ళీ కూడా తీరుస్తారని నేను మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది.
ఏంటో బైపాస్ సోమవారపాడు కూడా హైవే ఎక్కినట్టు ఉందా అంత ఫీలింగ్ కలుగుతుంది మాకు. ఈ అబ్బయ్య చౌదరి గారు కూడా పక్క కాన్స్టిట్యున్సీ అయినా సరే దీని మీద కూడా కృషి చేసి ఏమన్నా చేసి పెట్టగలిగితే సంతోషాన్ని కోరుకుంటున్నాం మొత్తమే కలిసి. ఏమండి అబ్బయ్య చౌదరి గారు, మీరు చిన్న వయసులో వచ్చి రాజకీయాల్లోకి వచ్చి మొత్తం అంతా మీదంతా ఓ ముద్ర వేసుకుని మొత్తం మీద నియోజకవర్గాన్ని చాలా ఇదిగా చేశారు. ఈ టాక్ అంతా కూడా మొత్తం అంతా తెలుస్తుంది. దెందులూరు కాన్స్టిట్యున్సీలో అబ్బయ్య చౌదరి గారు ఏ పని అయినా రోడ్లైనా సుమారుగా మొత్తం అంతా కలిసి పరిష్కరించి చేస్తారని చెప్పి అందరికీ ఉంది. మా పక్క కాన్స్టిట్యున్సీ కూడా ఆ రోడ్డు ప్రక్రియని 800 మీటర్లు అండి సిమెంట్ రోడ్డు వరకు, దాన్ని మీరు దేంట్లో పెట్టి ఏం చేస్తారో మమ్మల్ని బాదరాల పోరాసుడు గ్రామం వాళ్ళు ఎక్కడికి రమ్మన్నా మీ దగ్గరకు వస్తాం. ఒకసారి ఆ రోడ్డు విషయంలో వీలైనంత వరకు చేసుకోండి. ఎక్కడైనా సరే మేడం గారు జడ్పీ చైర్మన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. మీరు మా ఇది జడ్పీలో ఉందన్నారు కాబట్టి దీని గురించి 800 మీటర్లు అండి, కనీసం 800 మీటర్లు ఎత్తే ఆ కాన్స్టిట్యున్సీలోకి వచ్చేస్తాం మొత్తమే కలిసి. అక్కడి నుంచి సిమెంట్ రోడ్డు ఉంది. దీన్ని వీలైనంత వరకు చేసి మీరు చేయగలని కోరుతూ మరొకసారి అబ్బాయి చౌదరి గారికి అందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మరి ఇప్పుడు జడ్పీ చైర్మన్ అయిన వెంటనే మరి మేము వదిన మరి ఇలాగ ఉంది, మరి ఎమ్మెల్యే గారు ఇలా మాట ఇచ్చి
జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.